Hello people, welcome back to another video. ఇదిగోండి, ఈ కవర్లో స్వీట్ కార్న్ అయితే తెచ్చేసాను. మొన్నైతే సింగరాయకొండ వెళ్ళాను కదండి స్వీట్ కార్న్ తీసుకుందామని. వర్షంలో మరీ 100 రూపీస్కి 4 అన్నారండి, దారుణంగా. ఇంకందుకని కొనకుండా అయితే వచ్చేసాను కదా. నిన్న ఈవినింగ్ అయితే ఊళ్ళోకి స్వీట్ కార్న్ బండి వచ్చేసింది. వాళ్ళైతే 100కి 6 అన్నారు. నేనైతే ఒక 100కి తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. ఇక వాళ్ళు 6 అన్నారు. ఇంకా నేను ఒక 100కి తీసుకోగానే 7 ఇచ్చారు. నేను ఇంకొకటి ఇవ్వచ్చు కదా అనగానే వెంటనే ఇంకోటి కూడా ఇచ్చారండి. మొత్తానికి 8 అయ్యాయి 100కి. చూడండి, అంటే లోపల క్వాలిటీ ఏదో తక్కువ రకమేం కాదు, లోపల విత్తనం ఎంత పెద్దగా ఉందో చూడండి. అంటే 100కి 8 ఇచ్చారు కాబట్టి అవి తక్కువ క్వాలిటీ అలా ఏం కాదు, సూపర్ ఉన్నాయి అనమాట. వాళ్ళు ఇచ్చే కూడా ఇలానే ఉంటాయి. ఇంకా నేనైతే మా అబ్బాయిలకి స్నాక్స్లోకి పెడదామని ఓ 2 ఉడకబెట్టేశాను. 2 ఎందుకు ఉడకబెట్టానంటే మళ్ళీ ఇద్దరు వాదులు ఆడుకుంటారు, నాకు ఇది కావాలి నాకు ఇది కావాలని. అందుకని ఇద్దరికి చెరొకటి అయితే ఉడకబెట్టేసాను అనమాట. స్వీట్ కార్న్ చాలా బాగుంటుంది కదండి, అదే వర్షంలో అయితే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా మీరు కూడా ఎప్పుడైనా వర్షం పడుతుంటే స్వీట్ కార్న్ తెచ్చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.